హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే పిల్లలతో కలిసి మేమైతే పీతలు పట్టడానికి అయితే వెళ్తున్నాము. అలాగే మన అందరికీ తెలియని అరకు ప్రాంతంలో ఉన్న ఒక అద్భుతమైన వాటర్ ఫాల్స్ కూడా మీకు చూపిస్తాము. వర్షం పడి తగ్గిన తర్వాత అయితే మనకు పీతలు అనేవి ఎక్కువగా కనిపిస్తుంటాయి. వర్షం తగ్గిన తర్వాత మేమైతే ఊరు పిల్లలతో కలిసి అయితే వెళ్తున్నాము. మా ముందునైతే చిన్నగా ఒక వాటర్ ఫాల్స్ అయితే కనిపిస్తుంది. పీతలు పడదామని గడ్డకు వస్తే వాటర్ అయితే పుల్లుగా వచ్చేస్తుంది. నిల్చొని ఆలోచించడం కన్నా పీతలు పడితే బాగుంటుందని మేమైతే మొదలెట్టేసాము. నేనైతే ఒక గుంపం పట్టి అయితే నేను తవ్వాను. ఒక పీత అయితే కనిపించింది అనమాట. ఆ పీతనైతే మా మేడం గారు అయితే పడుతున్నారు చూడండి. ఇక్కడ పీతలు పట్టడానికి వచ్చాం కానీ రాయలు మాత్రం చాలా జారుగా అయితే ఉన్నాయి. నేనైతే ఒకసారి పడ్డాను అనమాట, బ్లడ్ కూడా వచ్చేస్తుంది. కొంత పీతలు పట్టేసి మేమైతే ఇప్పుడు వాటర్ ఫాల్స్ చూడడానికి అయితే వెళ్తున్నాము. ఈ వాటర్ ఫాల్స్ సిరిగం అనే ఊర్లో అయితే ఉంది. ఈ వాటర్ ఫాల్స్ అరకువెల్లి మండలం సిరిగం పంచాయతీ, అదే పంచాయతీ అదే గ్రామం అనమాట. ఆ ఊర్లోనే వాటర్ ఫాల్స్ అనేది ఉంది. ఈ వాటర్ ఫాల్స్ అనేది ఓన్లీ రైనింగ్ సీజన్ లో అయితే కనిపిస్తుంటది. దానివల్ల మనకి అందరికీ ఎక్కువగా తెలియదు అనమాట ఈ వాటర్ ఫాల్స్ గురించి. ఈ వాటర్ ఫాల్స్ చూడడానికి చిన్నది ఉన్న వాటర్ ఫ్లోటింగ్ అయితే చాలా బాగుంది. ఈ వాటర్ ఫాల్స్ కి విజిట్ చేయాలంటే ఓన్లీ రైనీ సీజన్ బెస్ట్ అనమాట. ఎందుకంటే ఆ సీజన్ లోనే మనకి ఈ వాటర్ ఫాల్స్ అనేది కనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే మన పేజీని ఫాలో అవ్వండి. Thank you.